హలో అండి, welcome back to Earrings Exclusive. ఈరోజు వీడియోలో మీకు మంచి కలర్ఫుల్ జ్యువెలరీని చూపించబోతున్నానండి. Let us start with our collection today. ఈ కలెక్షన్లోని ఏ ఐటమ్ అయినా మీకు నచ్చి మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నట్లయితే మీకు నచ్చిన ఐటమ్ని ప్రైస్ ట్యాగ్తో పాటుగా స్క్రీన్ షాట్ తీసేసుకుని కింద టైటిల్లో ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసేసి you can place your orders. ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్లో చూసేదైతే కోరల్ మాల అండి. ఇది అంటే బై నేమ్ మల్లె మొగ్గల మాల అంటారు. దీనికి రైస్ పర్ల్స్ అనేవి కింద హ్యాంగింగ్ లాగా వచ్చేస్తాయి. లెంత్ వైజ్ అయితే మీకు ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచ్ లెంత్ వరకు అలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. శారీ వేర్ పైకి మంచి ట్రెడిషనల్ అండ్ ట్రెండీ లుక్లో వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ప్రైస్ డీటెయిల్స్తో. అండ్ నెక్స్ట్ మీరు చూసేదైతే ఇది కూడా మరొక గోల్డ్ డిజైన్లో వచ్చినటువంటి కోరల్ మాల అండి. ఇది మీరు రీసెంట్గా రిలీజ్ అయినటువంటి గోల్డ్ డిజైన్ కలెక్షన్ని కనుక ఫాలో అవుతున్నట్లయితే దాంట్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. కోరల్ విత్ స్వరోస్కి పర్ల్స్ వచ్చేస్తాయి. అండ్ లెంత్ వైజ్ ఇది కూడా మీకు ట్వంటీ ఇంచ్ లెంత్ వరకు, ఎయిటీన్ నుంచి ట్వంటీ ఇంచ్ మధ్యలో ఉంటుంది. చాలా బాగుంటుంది. శారీ వేర్ పైకి మంచి ట్రెడిషనల్ లుక్ ఇచ్చేస్తుంది. దీనిపైకి any kind of coral with pearl కాంబినేషన్లో వచ్చిన ఇయర్ రింగ్స్తో దేంతో మ్యాచ్ చేసినా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నచ్చిన వాళ్ళ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అండ్ దీనిపైకి అయితే మీకు ఇయర్ రింగ్స్, ఇటువంటి ఇయర్ రింగ్స్తో కూడా మీరు పెయిరప్ చేసేసుకోవచ్చు. కోరల్ అండ్ పర్ల్ అనేది ఆల్టర్నేట్గా ఇచ్చేసాము. ఇది కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తుంది. అండ్ ఇవైతే హుక్ ప్యాటర్న్లో వచ్చేస్తాయండి. అండ్ అలా కాకుండా మీకు కంప్లీట్ కోరల్స్తోనే కావాలి అనుకున్నా కూడా మీరు ఇలా కూడా పెయిరప్ చేసేసుకోవచ్చు. ఇదైతే జస్ట్ ఇలా టూ స్టెప్తో వచ్చేసి మీకు జస్ట్ ఏంటంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ లెంత్లోనే వచ్చేస్తాయి. ఇవి బాగుంటాయి. ఇవి కూడా హుక్ ప్యాటర్న్లో వస్తాయి. అండ్ నెక్స్ట్ చూసేదైతే మీకు గ్రీన్ అండ్ రియల్ కోరల్ కాంబినేషన్లో వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అండి. స్మాల్ ఇయర్ రింగ్స్ ఇవి. మీకు ఇవి మంచి రియల్ లుక్లో కనిపిస్తూ ఉంటాయి. కింద వచ్చిన కోరల్స్ అయితే కొంచెం అన్ఈవన్ షేప్లో ఉంటాయి. నచ్చిన వాళ్ళ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ సౌత్ స్క్రూ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ మీరు చూసేదైతే ఇది విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి. ఇది మీకు కోరల్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. బాగుంటుంది హ్యాంగింగ్స్ కూడా. అండ్ బ్యాక్ సైడ్ అయితే బాంబే స్క్రూ వచ్చేస్తుంది. కోరల్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఏవైనా విక్టోరియన్ కాంబినేషన్లో కావాలంటే you can place your orders. And next మీరు చూసేదైతే ఇది గ్రీన్ అండ్ కోరల్ కాంబినేషన్లో వచ్చినటువంటి మంచి జుమ్కాస్ అండి. పైన స్టడ్ కూడా గ్రీన్ తో వచ్చేస్తుంది. ఇది మీకు కోరల్స్లో ఏవైనా మంచి కలర్ఫుల్ జుమ్కాస్ గురించి చూస్తున్నట్లయితే దీన్ని చూస్ చేసేసుకోవచ్చు. నీట్గా ఉంటుంది, మంచి ట్రెడిషనల్ లుక్లో ఉంటుంది. నచ్చితే ఆర్డర్ని ప్లేస్ చేయండి. అండ్ కోరల్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో కొంచెం హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ గురించి చూస్తున్నట్లయితే దీన్ని చూస్ చేసేసుకోండి. లెంత్ వైజ్ కూడా మీకు just one and half inch length వరకు అలా ఉంటుంది. హ్యాంగింగ్ ఇష్టపడే వాళ్ళకి ఎవరికైనా ఇది సెట్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సింపుల్గా కంప్లీట్గా లైట్ వెయిట్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ బాంబే స్క్రూ వచ్చేస్తుంది అండ్ కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అండ్ ఇది కాకుండా మీకు మైక్రో గోల్డ్ పాలిష్లో ఏవైనా కోరల్ ఇయర్ రింగ్స్ గురించి చూస్తున్నట్లయితే ఇది చూడండి. దీనికి బ్యాక్ సైడ్ సౌత్ స్క్రూ వచ్చేస్తుంది. దీన్ని ఏంటంటే మీరు డైలీ వేర్గా వాడుకోవచ్చు. జస్ట్ అలా రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి కానీ స్కూల్స్ కాలేజ్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ అలా బాగుంటుంది.
అండ్ మిడిల్ ఏజ్ పీపుల్ కూడా స్టడ్స్ లాగా పెట్టుకోవడానికి బాగుంటుంది. మీ దగ్గర ఏదైనా రెగ్యులర్గా వేసుకునే కోరల్ సెట్ ఉన్నట్లయితే దాంతో పేరప్ చేసేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చినటువంటి క్యాజువల్ వేర్ ఈయారింగ్స్ అండి. మనం రెగ్యులర్గా వేసుకునే బ్లాక్ బీడ్స్ పైకి అలా పేరప్ చేసేసుకోవచ్చు. అదర్వైజ్ కాలేజ్ స్టూడెంట్స్ కానీ యంగ్స్టర్స్ అలా జస్ట్ అలా క్యాజువల్ వేర్ ఇయర్ రింగ్స్గా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కాలేజ్ యూస్గా వాడుకోవచ్చు. అండ్ బ్లాక్ బీడ్స్లో ఏవైనా చిన్న ఇయర్ రింగ్స్ గురించి చూస్తున్నట్లయితే వీటిని చూడండి, బాగుంటుంది. పైన అయితే కొంచెం ఇలా రిబ్బన్ షేప్లో వచ్చినటువంటి స్టడ్ వచ్చేస్తూ కింద బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. సింపుల్ ఇయర్ రింగ్స్ అనమాట, పుష్ బ్యాక్తో వచ్చేస్తాయి, నీట్గా ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అండ్ కోరల్ ఇయర్ రింగ్ కలెక్షన్లో నెక్స్ట్ చూపించేటువంటి ఇయర్ రింగ్స్ ఏంటంటే పీకాక్ ఇయర్ రింగ్స్ అండి. ఇది కూడా బాగుంటుంది. కింద అంతా కూడా మీకు కోరల్స్ అనేవి హ్యాంగ్ అవుతూ వచ్చేస్తాయి అన్నమాట. అపోజిట్ ఫేసింగ్లో ఉన్నటువంటి పీకాక్స్ వచ్చేస్తాయి. ఇది మీరు పార్టీ వేర్గా వాడుకోవచ్చు. అదర్వైజ్ మీ దగ్గర ఏదైనా gold neck set with I mean one gram gold కానీ గోల్డ్ కానీ నెక్ సెట్ విత్ కోరల్ కాంబినేషన్లో ఉన్నట్లయితే దాంతో పేరప్ చేయడానికి కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. By back side push back వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూసేదైతే కోరల్ స్టడ్స్ అండి. ఇది మంచి ఫ్లవర్ షేప్లో వచ్చినటువంటి స్టడ్స్ వచ్చేస్తాయి. మధ్యలో వచ్చినటువంటి కోరల్ కూడా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ బాంబే స్క్రూ ఉంటుంది. కోరల్ స్టడ్స్ అనేవి చాలా రేర్గా కనిపించే కలెక్షన్ అండి. సో మీకు ఏదైనా పార్టీ వేర్గా కోరల్లో స్టడ్స్ కావాలనుకుంటే దీన్ని చూస్ చేసేసుకోండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లో ఫ్రెండ్లీ ప్రైస్లో వచ్చేస్తుంది. పార్టీ వేర్గా వాడుకోవచ్చు. ఏదైనా నెక్ సెట్ పైకి పేరప్గా కూడా వాడుకోవచ్చు. నచ్చిన వాళ్ళు what WhatsApp ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేయండి. సో కోరల్ కాంబినేషన్లోనే కొంచెం పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ కానీ కొంచెం పెద్ద సైజ్ ఇయర్ రింగ్స్ గురించి చూస్తున్నట్లయితే దీన్ని చూసేసుకోండి. ఇది గ్రీన్ అండ్ కోరల్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. మీ దగ్గర ఏదైనా నెక్ సెట్ ఉన్నట్లయితే అది ఈ కలర్ కాంబినేషన్స్లో బై ఛాన్స్ ఏమైనా ఉన్నా అలా కూడా పేరప్ చేసేసుకోవచ్చు. అదర్వైజ్ ఏదైనా ట్రెండీ అండ్ ట్రెడిషనల్ లుక్లో కోరల్ ఇయర్ రింగ్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా అలా కూడా వాడుకోవచ్చు. అండ్ విక్టోరియన్ కలెక్షన్లో వచ్చినటువంటి స్మాల్ ఇయర్ రింగ్స్ అండి. ఇది డైమండ్ రెప్లికా ఇయర్ రింగ్స్ అనమాట. ఇది ఆఫీస్ వేర్కి అలా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. Just easy to wear and చూడడానికి కూడా చాలా క్లాసీగా నీట్గా కనిపించేటువంటి ఇయర్ రింగ్స్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఏదైనా డ్రెస్ వేర్తో కానీ నెక్ సెట్తో కానీ పేరప్ చేయాలనుకుంటే సింపుల్గా ఇవి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. మన డ్రెస్ వేర్కి ఒక కొత్త అందం వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ మీరు చూసేదైతే బ్లాక్లో వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అండి. ఇది బ్యాక్ సైడ్ సౌత్ స్క్రూతో వచ్చేస్తుంది. అట్లా క్యాజువల్ వేర్గా ఏదైనా వాడుకోవడానికి, మనం గోల్డ్ లాగా ఎప్పుడూ పెట్టుకొని ఉండేలా అలా వాడుకోవడానికి కూడా ఇటువంటి ఇయర్ రింగ్స్ని వాడుకోవచ్చు. అదర్వైజ్ సన్నని బ్లాక్ బీడ్స్తో పేరప్గా కూడా వాడుకోవచ్చు. యంగ్స్టర్స్ నుండి ఎల్డర్స్ వరకు ఎవరైనా యూస్ చేసుకోదగినటువంటి ఇయర్ రింగ్స్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో. ఇది చూడండి, ఇది కూడా మరొక స్మాల్ ఇయర్ రింగ్స్ అండి. మీ ఇంట్లో ఎవరైనా కిడ్స్ ఉన్నా కానీ అదర్వైజ్ మీ మీరే ఏవైనా స్మాల్ ఇయర్ రింగ్స్ పెట్టుకునే చాయిస్ ఉన్నట్లయితే, కొంతమంది చాలా చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకుంటుంటారు, అటువంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసినటువంటి earrings in south screw అండి.
అండ్ నెక్స్ట్ చూసేదైతే ఎగ్జాక్ట్గా గోల్డ్లో వచ్చినటువంటి డిజైన్ అనమాట. Gold copy design green and ruby కాంబినేషన్లో వచ్చేస్తుంది. లైట్ వెయిట్ స్టడ్స్ అనమాట. మనకి ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్లో రిలీజ్ అయినటువంటి డిజైన్. ఎవరైతే రెగ్యులర్గా gold earrings collection follow అవుతారో డెఫినెట్గా ఈ డిజైన్ అయితే చూసే ఉంటారు. అంత డీసెంట్గా ఆల్మోస్ట్ గోల్డ్ ఈయారింగ్స్ లాగే కనిపించేటువంటి ఈయారింగ్స్ అనమాట. డీసెంట్గా ఉంటాయి. పార్టీ వేర్కి మంచి క్లాసీ లుక్ని ఇస్తుంది. నచ్చిన వాళ్ళు వాట్సాప్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. డెఫినెట్గా మీరు సాటిస్ఫై అవుతారు తీసుకున్న తర్వాత. అండ్ నెక్స్ట్ మీరు చూసేదైతే హుక్ ప్యాటర్న్లో వచ్చినటువంటి small black bead earrings అండి. చూడ్డానికి చాలా స్టైలిష్గా చాలా క్లాసీ లుక్లో కనిపించేటువంటి ఈయారింగ్స్. ఎగ్జాక్ట్గా గోల్డ్ కాపీ ఈయారింగ్స్ అన్నంత నీట్గా ఉంటాయి. బ్లాక్ బీడ్స్తో పేరప్గా కానీ అదర్వైజ్ జస్ట్ అలా బ్లాక్ ఈయారింగ్స్ లాగా వియర్ చేయడానికి కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. నచ్చితే ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఇది మరొక అద్భుతమైన నెక్ సెట్ అండి. ఇది మనకి coral sorry not coral real pearl combination and kundan కాంబినేషన్లో వచ్చినటువంటి నెక్ సెట్ అనమాట. ఈ పర్ల్స్ కూడా చాలా బాగుంటాయి. జస్ట్ ఇలా టచ్ చేసినా చూడ్డానికైనా చాలా అందంగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. రియల్ పర్ల్స్ ఇవి. సో వాటితో జస్ట్ టూ లైన్స్లో మేక్ చేసినటువంటి మాల. కింద అయితే మంచి కలర్ఫుల్ కుందన్ పెండెంట్ వచ్చేస్తుంది. సో వైట్ అండ్ రూబీ కాంబినేషన్లో వచ్చినటువంటి నెక్ సెట్ చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి కాంట్రాస్ట్ని ఇస్తూ ఉంటుంది. మీరు ఎనీ కలర్ ఆఫ్ శారీ వేర్తో డ్రెస్ వేర్తో పేరప్ చేయడానికి అద్భుతంగా ఉంటుంది. నచ్చితే you can place your orders. So ఇలా వచ్చేస్తుందండి. మీకు కింద పెండెంట్ అయితే మీకు ఆల్మోస్ట్ టూ ఇంచ్ వరకు సైజులో వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేయండి. నెక్స్ట్ మీరు చూసేదైతే మరొక లక్ష్మీదేవి డిజైన్లో వచ్చినటువంటి నెక్ సెట్ అండి. ఇది కూడా బాగుంటుంది. కింద మనకి పెండెంట్ వచ్చేస్తూ పైన నక్షి బాల్స్ లాగా along with the pearl Swarovski pearl కాంబినేషన్లో వచ్చేస్తుంది. చైన్ అంతా కూడా ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచ్ లెంత్ వరకు అయితే వచ్చేస్తుంది. ఇదైతే మీకు ఇయర్ రింగ్స్తో పాటుగా అవైలబుల్గా ఉంటాయి. చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్ కూడా. చూడడానికి మంచి ట్రెడిషనల్ అండ్ ట్రెండీ లుక్లో కనిపించేటువంటి ఈ నెక్ సెట్ మీరు ఏదైనా శారీ వేర్తో పేరప్ చేసేసారంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇయర్ రింగ్స్ అయితే ఇలాగ వచ్చేస్తాయి. So this is the complete neck set అండి. మీకు నీట్గా ఉంటుంది, ఓవరాల్గా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. ఇది మనం నెక్ వేస్తే ఇలా వచ్చేస్తుంది చూడడానికి. సో శారీ పైన వేసుకున్నారంటే దీనికంటే ఇంకా చాలా రేట్లు అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. కింద వచ్చేసి నక్షి బాల్స్ అనేవి హ్యాంగింగ్గా వచ్చేస్తాయి. సో ఇలా ఉంటుందన్నమాట. ట్రెడిషనల్ అండ్ ట్రెండీ లుక్లో కనిపించేటువంటి ఈ నెక్ సెట్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ మీకు పర్ల్ మాల కూడా నెక్కి వేస్తే ఎలాగుంటుందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా వచ్చేస్తుంది, నీట్గా ఉంటుంది. శారీ వేర్ పైన మీరు వియర్ చేశారంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇది లక్ష్మీ కాసుమాల, I mean Lakshmidevi Mala with pearl కాంబినేషన్లో వచ్చినటువంటి నెక్ సెట్ కానీ అదర్ నెక్ సెట్ కానీ చాలా.